అధ్యక్షులు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి మరియు ఇరిగేషన్ మంత్రి ఎవరు నాన్న గారికి ఇక్కడ పరప్రముఖులకు మీడియా పర్సనల్ నమస్కారాలు చాలా సంతోషం అన్నిటికంటే ముఖ్యంగా మీకు కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు కావడం చాలా ఎందుకంటే మంత్రులని కలెక్టర్లని అక్కడ ఆర్టీ వారిని తహసీల్దార్ని అందరినీ పీలుస్తుంటాడు సార్ ముఖ్యంగా కావాలన్న సైకోర్ సార్ అంటే వర్స్ డబ్బులు వర్స్ డబ్బులు వర్స్ డబ్బులు వర్స్ ఇంకే అడగడు వస్తాడు కూర్చుంటాడు సార్ ఇది ఒక్కటి అడిగేసి అంటాడు సార్ అంటే ఇంకే అడగడు ఇప్పుడే ఇంటికి ఏమన్నాడు ఇంటికి వచ్చాము ఏదో బొకేలు ఇప్పించాడు రెండు అయిన తర్వాత టీ దానికి లోపలికి రెండే మా ఇద్దరు నిసిపోయాడు మా ఇద్దరే తీసిపోయాడు టీదా ఇక్కడ వచ్చి కదా బయటే ఆడ పోయిన తర్వాత వాళ్ళ అస్టెండ్ పిలిచాడు ఒక్కొక్క కాగితం తెచ్చాడు అన్న ఇది పిలిచే ఇచ్చేయండి సరిగ్గా సార్ తప్పదు అప్పటికప్పుడు అధికారులకు ఇక్కడి నుంచి అమరావతి ఫోన్ చేసుకోండి చేసుకొని జరిగింది అలా మీ నాయకుడి రాజుగానే కాదు అటు విదేశ్ మంత్రి అంటే పట్టుకుంటాడు ఆరోగ్య మంత్రిని అంటే పట్టుకుంటాడు పంచాయతీ మంత్రి అలా పట్టుకుంటాడు ప్రతి ఒక్కరు అదే కదా కలెక్టర్ కూడా కలెక్టర్ గారు కూడా చెప్పారు వస్తాడు సార్ పట్టుకుంటాడు ఆ వర్క్ అంటాడు ఇదంటాడు ఇదంటాడు సార్ సో చాలా సంతోషం అట్లాంటి శాసనసభ్యులు ఈ రోజు మీకు కావాలనుకుంటే చాలా అదే రోజు ఈ రోడ్డు కూడా చాలా చక్కగా చేశారు ఈ పరిసర ప్రాంతాల్లో ఎంతో కాలం చాలా ఇల్లు ఉన్నాయి ఎంతో కాలం లేకుండా ఉంటే వారు యాక్చువల్గా చెప్పడం దాంట్లో రుణాలు ఫంక్షన్స్ ఫంక్షన్స్ ఇచ్చాము ఆ విధంగా యాక్చువల్గా జరిగింది